శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యోబు గ్రంథము 22వ అధ్యాయము 18వ వచనం. మా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, సర్వశక్తుడగు దేవుడు మాకు ఏమీ చేయునని వారు దేవునితో అందురు. భక్తిహీనుల ఆలోచన నాకు దూరమై ఉండునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. విశ్వాస యాత్రలో క్రైస్తవ సహోదరి సహోదరులుగా కొనసాగుతుంటున్నప్పుడు అనేక విపత్కరమైన పరిస్థితుల్లో గుండా వెళ్తూ ఉంటున్నప్పుడు భక్తిహీనులు సహోదరులు సహోదరులు ప్రశ్నిస్తున్నప్పుడు సర్వశక్తి గల దేవుడు నీకు ఏమి మేలు చేశాడు అని ఈ యోబు గారిని అడుగుతూ ఉన్నారు. కానీ యోబు ఈ విధంగా తన జీవితంలో ఒక ఆత్మీయ పాఠాన్ని నేర్చుకున్నాడు. ఏమిటి అనగా, దేవుడు నన్ను విడనాడడు, సర్వశక్తుడగు దేవుడు మాకు ఏ హాని చేయడు అని తాను గ్రహించిన వాడై ఉన్నాడు. దేవుడు ఎన్నడూ కూడా హాని చేసేవాడు కాదు, మేలు చేసే దేవుడే, కీడు చేసే దేవుడు కానే కాదు. కాబట్టి యోబు వలె దృఢమైన విశ్వాస నిశ్చయతతో ఈ లోకంలో మనం కొనసాగాలి. యోబు అన్నిత్యము తన మాటలోను, ప్రవర్తనలోను, క్రియలోను ఎక్కడ కూడా తప్పిపోకుండా, దేవుని నిందించకుండా లోకంలో జీవించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా శ్రమల గుండా వెళ్తున్నప్పుడు, కష్టాలు ఎదుర్కొంటున్నప్పుడు, అనారోగ్య పరిస్థితుల్లో ఉంటున్నప్పుడు అవిశ్వాసంలో పడిపోకుండా, ఒకవేళ అవిశ్వాసం కలిగినా అవిశ్వాసం ద్వారా దేవుని నామాన్ని అవమానపరచకుండా, నిందించకుండా, దేవుడు ఏం చేసినా మేలుకే అని గ్రహించి దేవుని కొరకే ఈ లోకంలో సంఘములో నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధాత్మ సన్నిధి మాతో ఉంచి నడిపించినందుకై స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వీక్షిస్తున్న వారిని దీవించమని, ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడే ఉండి దీవించును గాక. ఆమేన్.